Hello, నేను doctor Vasundara Cheepurupalli, senior consultant gynaecologist, laparoscopic and robotic surgeon, cosmetic gynaecologist, Secunderabad KIMS hospitals. So చాలామందికి హిస్టెరోస్కోపీ అన్నది ఏంటి అనేది డౌట్. హిస్టెరోస్కోపీ అంటే యూట్రస్లో ఒక కెమెరా పెట్టి చూస్తామన్నమాట. ఇది ఎవరికి చేస్తాము? హిస్టెరోస్కోపీ 3-4 కండిషన్స్ వాళ్ళకి చేస్తాము. ఫస్ట్, pregnancy రావటం లేదు, infertility ఇష్యూస్ ఏమైనా వస్తే కనుక వీళ్ళకి యూట్రస్లో ఏదైనా ప్రాబ్లం ఉందా, యూట్రస్ రిలేటెడ్ స్ట్రక్చర్ వల్ల ఏమైనా pregnancy రావటం లేదా కనుక్కునే పర్పస్లో డయాగ్నోస్టిక్ హిస్టెరోస్కోపీ అని అంటాం. అంటే కెమెరా యూట్రస్లో పంపించి యూట్రైన్ క్యావిటీ ఎట్లా ఉంది, లోపల ట్యూబ్స్ ఓపెన్ అయి ఉన్నాయా లేదా యూట్రస్ సైడ్ నుంచి చూస్తాం. Second indication abnormal uterine bleeding, అంటే హెవీ మెన్స్ట్రువల్ బ్లీడ్ అవుతుంది అనుకోండి. హెవీ మెన్స్ట్రువల్ బ్లీడ్ అయితే కనుక ఎందుకు హెవీ బ్లీడ్ అవుతుంది, లోపల ఏమైనా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా లేదా తెలుసుకునేదానికి, లేకపోతే పాలిప్లాన్ స్ట్రక్చర్స్ ఏమైనా ఉన్నాయా తెలుసుకునేదానికి, ఒకసారి డిఎన్సి అంటే క్లీనింగ్ ప్రాసెస్ చేసే ముందర అసలు ఎక్కడి నుంచి బయాప్సీ ఏమైనా తీయాలా అని తెలుసుకునేదానికి చేస్తాము హిస్టెరోస్కోపీ. 3, పోస్ట్ మెనోపాజల్ బ్లీడ్ అని అంటాము. అంటే ఒకసారి మెనోపాజ్ వచ్చిన తర్వాత బ్లీడ్ అవుతూ ఉంటుంది వాళ్ళకి. అసలు ఎందుకు బ్లీడ్ అవుతుంది, రీజన్ ఏంటి తెలుసుకునే దానికి కూడా ఈ హిస్టెరోస్కోపీ చేస్తాము. ఈ మూడు పర్పస్ కూడా డయాగ్నోస్టిక్ హిస్టెరోస్కోపీ అంటే రీజన్ ఏంటి అని తెలుసుకునేదానికి చేస్తాము. ఈ మూడింట్లో కూడా మనం కంటితో యూట్రైన్ క్యావిటీ మొత్తం కూడా చూస్తాం. 2, థెరాపటిక్ హిస్టెరోస్కోపీ అంటే ఏదైనా ప్రొసీజర్ చేసే పద్ధతిలో హిస్టెరోస్కోపీ చేస్తాము. ఈ థెరాపటిక్ హిస్టెరోస్కోపీ ఏం చేస్తాము, యూట్రస్లో సెప్టమ్ ఉంటుంది కొంతమందికి, యూట్రస్ పార్ట్ ఇట్లా ఉంటే మధ్యలో ఒక గోడ ఉంటుంది యూట్రస్. సో యూట్రస్ మొత్తం కూడా ఒక 2 క్యావిటీస్ లాగా డివైడ్ అయ్యి ఉంటుంది. ఆ సెప్టమ్ కట్ చేయటానికి అంటే థెరాపటిక్ ప్రొసీజర్స్ అంటే ఏంటి, లోపల యూట్రస్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మనం ఆ ప్రాసెస్ రెక్టిఫై చేస్తాము. ఏమైనా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేసి, సిజర్స్ యూజ్ చేసి, కాటరీస్ యూజ్ చేసి, లేదా లేజర్ యూజ్ చేసి. సో ఇవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టేదానికి మనకు ఒక కెమెరా కావాలి కాబట్టి సో అప్పుడు థెరాపటిక్ ప్రొసీజర్ రిలేటెడ్ హిస్టెరోస్కోపీ చేస్తాము. లేదు, ఇది ఒక as I said uterine cavity abnormalities like septum ఉన్నా అవన్నీ చేస్తాము. రెండు ఎప్పుడు చేస్తాము, సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ అంటే యూట్రస్ ఫైబ్రాయిడ్ ఏదైతే ఉందో అది యూట్రస్ క్యావిటీలోకి పెరుగుతూ ఉంటుంది అనమాట. అప్పుడు కింద నుంచే చిన్న డిఫరెంట్ లూప్స్ అని పెట్టి రిసెక్టోస్కోప్ అనే ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి కింద నుంచే ఫైబ్రాయిడ్ని చిన్న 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 పీసెస్ కింద కట్ చేసి తీస్తాము. ఇది కూడా ఒక type of therapeutic procedure. Third procedure ఏంటంటే hysteroscopic polypectomy. Many a times post menopausal bleeding వాళ్ళకు, లేకపోతే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటే పీరియడ్ రిలేటెడ్ బ్లీడ్ కాకుండా ఊరికూరికే అప్పుడప్పుడు బ్లీడింగ్ కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళందరికీ కూడా చాలా వరకు థిక్ ఎండోమెట్రియం లేకపోతే యూట్రస్లో ఉన్న పొర చాలా థిక్గా ఉంది అని చెప్పి ఇస్తారు. సో ఈ ఈ ఈ థిక్ అండ్ ఎండోమెట్రియమే అంటాం, కానీ లోపలికి వెళ్ళి చూస్తే ఒక చిన్న పాలిప్ అంటే ఒక చిన్న పిలక, ఒక extra growth of uterine structure అనమాట. లోపల నుంచి ఇట్లా వేలాడుతూ ఉంటుంది. అది మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. సో అది తీసేదానికి కూడా ఈ థెరాపటిక్ హిస్టెరోస్కోపీ యూజ్ చేస్తాము. So diagnostic hysteroscopy and therapeutic hysteroscopy. Diagnostic హిస్టెరోస్కోపీలో just మనం కెమెరా పెట్టి చూసి లోపల ఏంటి ప్రాబ్లం అన్నది ఐడెంటిఫై చేస్తాము. థెరాపటిక్ హిస్టెరోస్కోపీ అంటే ఒకవేళ ఆ ప్రాబ్లం ఉంటే కనుక అదే సిట్టింగ్లో మనం ప్రొసీజర్ చేసి ఇంటర్వెన్ చేస్తాం. ఎట్లాగా సెప్టమ్ కట్ చేయడం కానీ, ఫైబ్రాయిడ్ని తీయడం కానీ, పాలిప్ని తీయడం కానీ. ఈ హిస్టెరోస్కోపీ అనేది day care procedure. 90% it is a day care procedure. ఒక 15 to 20 minutes ప్రొసీజరే ఉంటుంది. లెంగ్దీ ప్రొసీజర్స్ ఏమైనా ఉన్నాయంటే సబ్మ్యూకజల్ రిసెక్షన్ అంటారు. అంటే ఫైబ్రాయిడ్ తీసేలాంటి పెద్ద సర్జరీస్ మాత్రమే ఎక్కువ టైం తీసుకుంటాయి. కానీ ఈ డయాగ్నోస్టిక్ హిస్టెరోస్కోపీస్ అయితే 5 to 10 minutes పని. థెరాప్టిక్ హిస్టెరోస్కోపీస్కి మాత్రం మేబీ ఒక 1 to 1.5 hour procedure అయినా ఒక్కొక్కసారి అవసరపడుతుంది. ఇవి many times day care procedures, అంటే ప్రొద్దున్న అడ్మిట్ చేస్తే మధ్యాహ్నంకంతా పంపించేస్తాం. ఈ హిస్టెరోస్కోపీ అయిన తర్వాత పెద్దగా రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక్కొక్కసారి సెడేషన్లో చేస్తాము, ఒక్కొక్కసారి ఆఫీస్ హిస్టెరోస్కోపీ అంటే సెడేషన్ ఇవ్వకుండా కూడా చేస్తాము. డయాగ్నోస్టిక్ హిస్టెరోస్కోపీ సెడేషన్ కూడా అవసరం లేదు. సో మనకి ఏ టైప్ ఆఫ్ ప్రొసీజర్ చేశారు అన్న దాన్ని బట్టి పోస్ట్ ఆపరేటివ్గా మనం ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మెనీ టైమ్స్ మనం ఇంటికి సింపుల్గా ప్రొద్దున్న ఎట్లయితే వచ్చామో ఈవినింగ్ అట్లానే వెళ్ళిపోయి మన వర్క్ అంతా రిజ్యూమ్ చేసుకోవచ్చు, మనం కుకింగ్ చేసుకోవచ్చు, మన యాక్టివిటీస్ అన్నీ రిజ్యూమ్ చేసుకోవచ్చు. సో దీనికి ప్రత్యేకించి ప్రికాషన్స్ అంటే ఏముండవు. అదే థెరాపటిక్ హిస్టెరోస్కోపీ అంటే ఏదైనా ప్రొసీజర్స్ చేశారు అంటే దాని రిలేటెడ్ ప్రికాషన్స్ లైక్ అంటే అప్పుడప్పుడు బ్లీడింగ్ కనిపిస్తుంది కాబట్టి, లేకపోతే ఎక్కువసేపు మనకి అనస్థీషియా ఇస్తారు కాబట్టి దాని రిలేటెడ్ ప్రికాషన్స్ మాత్రం అవసరం. ఏదైనా కానీ బ్లీడింగ్ హెవీగా ఉంటే మనకి డాక్టర్ చెప్పిన ట్యాబ్లెట్స్, యూజువల్లీ డాక్టర్స్ చెప్తారు ప్రొసీజర్ చేసిన తర్వాత మీకు బ్లీడింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, దీనికి ప్రికాషన్ తీసుకోవాలనే చెప్తారు. సో దాని రిలేటెడ్ తీసుకున్నా కానీ చాలా వరకు సెటిల్ చేయొచ్చు. Thank you.